శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం పెద్ద ఎత్తున భక్తులు కాలినడకన, ప్రైవేటు వాహనాలు, ఆర్టీసీ బస్సులలో కొండకు వెళ్లి శ్రీ భ్రమరాంబికాదేవి, మల్లికార్జున స్వామి, వీరభద్రస్వామి, ఏనుగుమల్లమ్మ తల్లి మార్గమధ్యంలోని మరియు గౌరమ్మ కుప్పపై వెలిసిన శ్రీ గౌరీదేవి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు, ఆకుపూజలు చేయించారు. పూజారి ఈశ్వరప్ప స్వామి, సహాయ పూజారి Mallikarjuna Swamy, E O Muniraja, record assistant Kondakitta సిబ్బంది భక్తులకు అన్ని వసతులు కల్పించారు. ఈవో మునిరాజా, రికార్డ్ అసిస్టెంట్ కొండకిట్ట. మల్లయ్య కొండపై వెలిసిన శ్రీ వీరభద్ర స్వామివారు, వినాయక స్వామివారు, శ్రీ మల్లికార్జున స్వామివారు.
శాంతపరమహేస్య విశ్వనాథమహేస్య రాణి నమహేస్య మమ సా కుటుంబస్య.
ఆ పాప ఎఫ్ఐఆర్ వేసింది. ఈ నా కొడుకులంతా కూడా చేసినారు వాళ్ళు.
వాళ్ళకి ఉమ్,
వాళ్ళ గురించి నాకు అందుకని నా గురించి మాట్లాడుతుంది. నా గురించి టచ్లో కూడా లేదు వాడు.
ఉమ్, అవునా?
చూస్తే వాళ్ళు మాట్లాడు.
మాకు న్యూస్ కోసం చూస్తున్నాము. పోయిన వారం అంతా మీ బండి కూడా పెట్టిండ్రు. మీరు సువార్త చూడనే చూడరా? ఇంకేమే?
శివార్త విలేకరి చిటికి శివరామరెడ్డి. ఆధ్యాత్మిక కార్యక్రమాల సమాచారం, ఫోటోలు, వీడియోలు పంపి శివార్త విలేకరి చిటికి శివరామరెడ్డికి సహకరించండి. ఫోన్ నెంబర్ స్క్రీన్పై.